అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి బుచ్చినయమ్మ తన్నులోనమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. దుర్గాదేవి తల్లులందరికీ తల్లి, సప్తమాతృకలను కన్న తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ సరస్వతి పార్వతులకు మూలమైన తల్లి, అందరి అమ్మల కన్నా అధికురాలైన గొప్ప తల్లి, దైత్యులను నాశనము చేసి వారి తల్లి అయిన దితి కడుపులో దుఃఖము చేకూర్చిన తల్లి, నమ్ముకున్న దేవతామ తల్లుల నిండు మనమ్ములలో నివసించే తల్లి అయినా మా అమ్మ దయాసముద్రి అయి ఈ మహాభాగవత తెలుగు ప్రణీతమందు కవిత్వములో మహత్వము పటుత్వములను సమృద్ధిగా ప్రసాదించుగా.
కలడందురు దీనులయడ కలడందురు భక్త యోగి గణముల పాలం గలడందురన్ని దిశలను కలడు కలండనెడివాడు కలడో లేడో.
ఇది బమ్మెర పోతనామాత్యుని శ్రీ మహాభాగవతం అష్టమ స్కందంలోని గజేంద్ర మోక్షంలోనిది పద్యం. ఇది గజేంద్రుని వేడుకోలు. ఎంతగానో ప్రార్థించిన గజరాజుకి ఆ భగవంతుడు కనిపించకపోయేసరికి, తనను కాపాడేందుకు రాకపోయేసరికి సందేహము కలిగి దీనుల పాలిటి సంరక్షకుడు, యోగులకు సన్నిహితుడు, అన్ని దిక్కులకు వ్యాపించి ఉన్నవాడైన దేవుడున్నాడని చెబుతారు కదా, నిజంగా అలాంటి వాడున్నాడా లేదా అని ఆఖరి ప్రయత్నంగా ఆ శ్రీహరిని ప్రార్థించాడు.
లావొక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చే తనువుండస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరంబెరుగ మన్నింపదగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద రక్షింపు భద్రాత్మక.
ఇది బమ్మెర పోతనామాత్యుని శ్రీ మహాభాగవతం అష్టమ స్కందంలోని గజేంద్ర మోక్షంలోనిది పద్యం. ఇది గజేంద్రుని వేడుకోలు. ఈ పద్యం తెలియని తెలుగువాడుండడు. అలాంటి మహాద్భుత ప్రార్థన, శరణాగతి.